దాడులు నిర్వహించారు. పోలీసుల రాకను ఇంటి సమీపంలోని అత్యాధునిక సీసీ కెమెరాల ద్వారా పసిగట్టి రహస్య గదిలోకి వెళ్లి దాక్కునేవాడట. ఇలా పలుమార్లు తప్పించుకున్నట. మొత్తం రహస్యం అట. ఏనో గోడ ఉంటుంది, ఆ గోడలో డోర్ ఉంటుంది, అలా పోయి దాచుకుంటాడు. ఇక వాడు కనబడాడు. ఇక ఇప్పుడు లీడర్లు మరి కంప్లైంట్లు చేయని వాళ్ళు కూడా ఎంతో మంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వాడికి వంద కోట్లు ఇచ్చారు అనుకోండి, యాభై కోట్లు ఇచ్చారు అనుకోండి, దాన్ని లెక్క చెప్పాలి కదా మళ్ళీ, అంత క్యాష్ అయినా. వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఇవి ఈ బడా పైసలు ఉన్న వాళ్ళంతా మనకి ఎట్లా ఇస్తారు డబ్బులు? జనాన్ని దోపిడీ చేసిన సొమ్మేనే. అంతా రహస్యమే. మోసాలకు పాల్పడగా వచ్చిన సొమ్ముతో విలాసవంతమైన సౌకర్యాలతో మాయామహల్ నిర్మించుకున్నాడు. దీనిలో రహస్య గదులతో పాటు బాధితులు ఎవరైనా వచ్చి ఆందోళనకు దిగితే పారిపోయేందుకు రహస్య మార్గాలు కూడా ఏర్పాటు చేసుకున్నట. ఊర్ని అమ్మ, కేవలం మూడు నెలల కాలంలో రొనాల్డ్ బ్యాంకు ఖాతాలో నలభై కోట్లు వచ్చి చేరినాయట. ఎంత కాలంలో? జస్ట్ మూడు నెలల కాలంలోనే. మామూలుడు కాదు వీడు. వాని ఫోటో కూడా ఉన్నది, వాడే వీడు. వాడు మనిషి కూడా మామూలుగా లేడు చూడు. ఒకప్పుడు కూలీ అట.